శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాముడు బోధించిన రాజనీతి. అగ్నిదేవుడు పలికెను, వశిష్ఠ, ఇంతవరకు పుష్కరుడు బోధించిన రాజనీతిని చెప్పితిని. ఇప్పుడు లక్ష్మణునికి రాముడు చెప్పిన విజయప్రదమగు రాజనీతిని వినుము. శ్రీరాముడు చెప్పెను, లక్ష్మణ, న్యాయంగా ధనం ఆర్జించుట, సంపాదించిన దాన్ని వ్యాపారాదుల ద్వారా వృద్ధి పొందించుకొనుట, దాన్ని స్వజనుల నుండి పరుల నుండి రక్షించుకొనుట, సత్పాత్రములందు వినియోగించుట, ఇవి రాజు చేయాల్సిన నాలుగు పనులు. నయమునకు మూలం వినయము. అది శాస్త్ర నిశ్చయం చే కలుగును. వినయంగా ఇంద్రియజయము. వినయం కలవాడే శాస్త్రములు వినయం అంటే ఇంద్రియజయం. వినయం కలవాడే శాస్త్రాలను పొందగలుగును. శాస్త్రజ్ఞానం 8 గుణములు గల బుద్ధి, ధృతి, దక్షత, ప్రగల్భత్వం, ధారణ శక్తి, ఉత్సాహం, ప్రవచన శక్తి, దృఢత్వం, ప్రభుశక్తి, శుచిత్వం, మైత్రి, త్యాగం, సత్యం, కృతజ్ఞత, కులీనత్వం, శీలము, దమము, ఇవి సంపత్తికి హేతువులకు గుణములు. విషయంలోనే మహారణ్యంలో నిర్భయంగా పరిగెడుతున్న ఇంద్రియ గణములను జ్ఞానాంకుశంతో వశంనందు ఉంచుకోవాలి. రాజు కామక్రోధ లోభ మోహ హర్ష మద మాత్సర్య మానములను అరిషడ్వర్గమును పూర్తిగా పరిత్యజిస్తే సుఖవంతుడగును. రాజు వినయగుణ సంపన్నుడై అన్వీక్షకి, వేదత్రయము, వార్త, కృషి, వాణిజ్య, పశుపాలనాధికము, దండనీతి అను నాలుగు విద్యల గురించి విద్వాంసుల వద్ద, వాటి ప్రయోగమందు నేర్పు కలవారి వద్దను కూర్చుండి చింతనం చెయ్యాలి. అన్వీక్షకి వల్ల ఆత్మజ్ఞానం, వస్తు యథార్థ స్వరూప జ్ఞానం కలుగును. ధర్మాధర్మ జ్ఞానం వేదత్రయాధీనం, అర్ధ అనర్థములు వార్తా ప్రయోగాధీనములు, న్యాయ అన్యాయాలు దండనీతి యొక్క సముచిత ప్రయోగంపై ఆధారపడి ఉన్నవి. ఏ ప్రాణులకును కష్టం కలిగించకుండుట, మధురంగా మాట్లాడుట, సత్యం పలుకుట, బయటను అంతరంగమందు పవిత్రంగా ఉండుట, శౌచార పాలనము, దీనులపై దయ, ఓర్పు, ఇవన్నీ అన్ని వర్ణముల వారికి ఆశ్రమాల వారికి వర్తించు సాధారణ ధర్మాలు. రాజు ప్రజలను అనుగ్రహించుచు సదాచార తత్పరుడై ఉండాలి. మధురమైన వాక్కు, దీనులపై దయ, దేశకాలానుసారం సత్పాత్ర దానం, దీనులను శరణాగతులను రక్షించుట, సత్పురుష సహవాసం, ఇది సత్పురుషుల ఆచారం. ఈ ఆచారం ప్రజా సంగ్రహోపాయం. ఇది లోక ప్రశంసాపాత్రంగాన శ్రేష్టం. భవిష్యత్తులో కూడా అభ్యుదయ హేతువుగాన హితకరం. ఈ శరీరం రోగాలతోనూ మానసిక చింతలతోనూ నిండి ఉన్నది. నేడో రేపో దీని వినాశం నిశ్చితం. ఇట్టి పరిస్థితుల్లో ఇట్టి శరీరం కొరకై ఏ రాజు అధర్మాచరణం చేయునో? రాజు తాను సుఖిస్తూ దీనులను పీడించకూడదు. ఏలానా పీడితులైన దీనజనులు దుఃఖం వలన కలిగిన క్రోధంచే క్రూరుడైన రాజును నశింపచేయుదురు. కళ్యాణమును కోరు రాజు పూజ్యుల విషయాన ఏ విధమున అంజలి ఘటించి ఆదరం చూపునో, దుష్టుల విషయాన అంతకంటే కూడా అధికముగా ఆదరం చూపాలి. మంచి స్నేహితుల విషయాన, దుష్టులకు శత్రువుల విషయాన కూడా ప్రియవచనాలే పలకాలి. ప్రియవాది దేవత, కటువాది పశువు. రాజు బయటను లోపల విశుద్ధుడై ఆస్తికత్వంతో అంతఃకరణమును పవిత్రం చేసుకొని సర్వదా దేవతలను పూజించాలి.
గురువులను దేవతలను వలె పూజించాలి. మిత్రులను తనతో సమానులను భావిస్తూ బాగుగా సత్కరించాలి. తన ఐశ్వర్యాన్ని రక్షించుకొనుటకు, వృద్ధి పొందించుకొనుటకు రాజు ప్రతిదినం ప్రణామం చేయుచు పెద్దలను అనుకూలనుగా చేసుకోవాలి. సాంగ వేదాధ్యయనం చేసిన వారు ప్రవర్తించే విధంగా ప్రవర్తిస్తూ విద్యావృద్ధులకు సత్పురుషులను సుముఖులను చేసుకోవాలి. సుకృత కర్మలచే దేవతానుకూల్యం సంపాదించాలి. సద్భావం చే మిత్రులను, ఆదరముచే బంధువులను, ప్రేమచే స్త్రీలను, దానంచే భృత్యులను అనుకూలులుగా చేసుకోవాలి. ఇతరులను అనుకూలతా ప్రదర్శనం ద్వారా సుముఖులను చేసుకోవాలి. ఇతరుల పనులు నిందింపకుండుట, తన వర్ణాశ్రమ ధర్మాలను నిరంతరం పాలించుట, దీనుల ఎడ దయా, లోక వ్యవహారములు అన్నింటి యందు అందరితోడను మధురంగా మాట్లాడుట, ప్రాణములు ఇచ్చైనా తన ప్రియమిత్రులకు ఉపకారం చేయుటకై సిద్ధంగా ఉండుట, ఇంటికి వచ్చిన మిత్రులను ఇతర సజ్జనులను కౌగిలించుకొనుట, అవసరమైతే యథాశక్తిగా వారికి ధనమిచ్చుట, ఇతరుల కటు ప్రవర్తనను కఠోర వచనాలను సహించుట, తనకు అభివృద్ధి కలిగినప్పుడు వికారరహితుడుగా ఉండుట, ఇతరులకు అభ్యుదయం కలిగినప్పుడు ఈర్ష్య లేకుండుట, ఇతరులకు బాధ కలిగించు మాట పలకకుండుట, మౌనంగా ఉండుట, బంధువులతో సంబంధం అవిచ్ఛిన్నంగా ఉంచుకొనుట, సజ్జనులతో రుజు ప్రవర్తనం, వారి సమ్మతి ప్రకారం కార్యం చేయుట, ఇవి మహాత్ముల ఆచారము. ఓం శాంతి శాంతి శాంతి.